నమస్తే. తూనికలు కొలతల శాఖ రైతుల యొక్క మరియు వినియోగదారుల యొక్క తూకంలో అక్రమాలు జరుగుతున్నాయని ఈరోజు ఈనాడు పేపర్లో ఒక వార్త ప్రచురితమైంది. అసలు రాష్ట్రంలో తూనికలు కొలతల శాఖ ఉందా? ఉంటే నిద్రపోతుందా? ఏం చేస్తున్నారు? రిమోట్లో బరువును తగ్గిస్తున్న దళారులు, పత్తి కొనుగోలులో రైతులకు టోకరా. ఆరుగాలం కష్టించి ఎండనక వాననక తుఫాన్లకి పురుగు మందులకి చాలా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి పంట చేతికి వచ్చిన తర్వాత ఈ యొక్క పందికొక్కులు రిమోట్ కంట్రోల్ తోటి తూనికలు కొలతల శాఖ నిర్లక్ష్యం వల్ల బరువుని తగ్గించి రైతులకి నష్టం చేస్తున్నారు. కేవలం పత్తి రైతులే కాదు, అపరాలు కానివ్వండి, ధాన్యం కానివ్వండి, లేదా ఇతర ఏ వస్తువులైనా సరే ఈ యొక్క తూనికల కొలతల శాఖ సరైనటువంటి పర్యవేక్షణ, నిర్వహణ మరియు వాళ్ళ యొక్క దాడులు చేయకపోవటం వల్ల, నిద్రపోవటం వల్ల ఈ యొక్క దళారుల యొక్క పంట పండుతుంది. వెంటనే తూనికలు కొలతల శాఖ యొక్క కమిషనర్, రాష్ట్ర అధికారి ప్రతి సెంటర్లో కూడా, కొనుగోలు సెంటర్లో కానీ చిన్న చిన్న దుకాణదారుల నుండి హోల్సేల్ దుకాణదారుల వరకు తక్షణం తనిఖీలు నిర్వహించి కఠినమైనటువంటి శిక్షలు అవినీతికి పాల్పడినా లేదా తూనికలు కొలతల శాఖలో ఉన్నటువంటి అవకతవకలని వెంటనే నిరోధించవలసిందిగా కోరుతున్నాం. ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య అడల్ట్రేషన్. ఒక తూనికల కొలతలే కాదు, ప్రజలు వినియోగదారులు తీసుకునేటటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకులలో ఎన్నో కల్తీలు జరుగుతున్నాయి. మరి ఆ కల్తీ నిరోధక శాఖ కూడా ఏం చేస్తుంది? ఆ కల్తీలను నిరోధించలేక చేతులెత్తేసిందా? నిమ్మకు నీరెత్తినట్టున్నదా? నిద్రపోతున్నదా? మొన్ననే ఒక వార్త వచ్చింది, ఓల్డ్ సిటీలో ఆహార శాఖ దాడులు చేస్తే పలుకుబడి ఉన్న ఆ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఓల్డ్ సిటీలో మళ్ళీ అదే చికెన్ను తీసుకొని వచ్చి వినియోగదారులకి సరఫరా చేస్తారని తెలుస్తుంది. దీన్ని బట్టే మీ యొక్క అధికారం ఏ రకంగా వస్తున్నది, అధికారం ఏ రకంగా వినియోగించుకుంటున్నారు, మీరు ఎవరి చేతిలో ఉన్నారు అనేది స్పష్టమవుతున్నది. కాబట్టి బరువును తగ్గిస్తున్న దళారులపై మరియు చూటు పేరున, బస్తాల పేరున, తరుగు పేరున రైతులని దోచుకున్న వాళ్ళ మీద తక్షణం తూనికలు కొలతల శాఖ, కల్తీ నిరోధక శాఖ తక్షణం చర్యలు తీసుకొని కేసులు వేసి వాళ్ళకి శిక్షలు వేయవలసిందిగా కోరుతున్నాం.